Team India star pacer Jasprit బుమ్రాకు అరుదైన గౌరవం దక్కింది. సూపర్ ఫామ్లో ఉన్న బుమ్రా క్రికెట్ ఆస్ట్రేలియా ప్రకటించిన 2024 టీమ్ ఆఫ్ the ఇయర్కు కెప్టెన్గా ఎంపికయ్యాడు. బుమ్రాతో పాటు యశస్వి జైస్వాల్, న్యూజిలాండ్కు చెందిన రచిన్ రవీంద్ర, ఇంగ్లాండ్కు చెందిన జో రూట్, ఆస్ట్రేలియాకు చెందిన జోష్ హేజిల్వుడ్, అలెక్స్ క్యారీ కూడా క్రికెట్ ఆస్ట్రేలియా 2024 అత్యుత్తమ జట్టులో తమ స్థానాన్ని దక్కించుకున్నారు. కాగా బుమ్రాకు 2024 బెస్ట్ ఇయర్గా చెప్పాలి. ఈ ఏడాది టెస్టులో 71 వికెట్లతో అగ్రస్థానంలో నిలిచాడు బుమ్రా. మూడు ఫార్మాట్లలో 84 వికెట్లతో 2024లో అత్యధిక వికెట్లు తీసిన ఆటగాళ్ల జాబితాలో టాప్ ప్లేస్లో ఉన్నాడు. భారత జట్టు 11 ఏళ్ల తర్వాత T20 world cup గెలవడంలోనూ బుమ్రాదే కీ రోల్. 2024-25 బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆస్ట్రేలియాతో జరిగిన మొదటి టెస్టులో భారత జట్టుకు కెప్టెన్గా వ్యవహరించాడు. ఈ టెస్టులో ఇండియా 295 పరుగుల తేడాతో విజయం సాధించింది. ఆస్ట్రేలియాతో జరిగిన 4 టెస్టుల్లో బుమ్రా 30 వికెట్లు పడగొట్టాడు. ఈ సిరీస్లో అత్యధిక వికెట్లు సాధించిన బౌలర్గా కొనసాగుతుండగా ఆసీస్ కెప్టెన్ ప్యాట్ కమిన్స్ 20 వికెట్లు మాత్రమే తీశాడు. అలాగే టెస్టుల్లో అత్యంత వేగంగా 200కు పైగా వికెట్లు తీసిన బౌలర్గాను రికార్డులకు ఎక్కాడు. మరోవైపు యువ ఓపెనర్ జైస్వాల్ ఈ ఏడాది 15 మ్యాచ్ల్లో 1478 పరుగులు చేశాడు. ఇందులో 3 సెంచరీలు, 9 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. క్రికెట్ ఆస్ట్రేలియా జట్టులో Yashasvi Jaiswal, Ben Duckett, Joe Root, Rachin Ravindra, Harry Brook, Kamindu Mendis, Alex Carey, Matt Henry, Jasprit Bumrah, Josh Hazlewood, Keshav Maharaj ఉన్నారు. కాగా వరల్డ్ క్రికెట్లో అత్యుత్తమ ఆటగాళ్లున్న ఆస్ట్రేలియా బోర్డు ఎంపిక చేసిన జట్టుకు ఒక భారత బౌలర్ సారథిగా ఎంపికవడం నిజంగా గొప్ప విజయమని అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.